Hola everyone, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel M R K's World. ఇవాళ వీడియోలో ఇండియాస్ మోస్ట్ పాపులర్ స్ట్రీట్ ఫుడ్లో ఒకటైన Pav Bhaji recipe ని చూద్దామండి. సో లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఒక కప్పు బంగాళదుంపల్ని, అలానే ఇందులో ఒక వన్ థర్డ్ కప్ వరకు క్యారెట్ ముక్కల్ని, అలానే ఒక వన్ ఫోర్త్ కప్ వరకు గ్రీన్ పీస్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని రుచికి సరిపడగా సాల్ట్ కాస్త వేసి ఇప్పుడు ఇదంతా కాస్త మిక్స్ అయ్యేలా బాగా కలుపుకొని ఒక కప్ వరకు వాటర్ వేసి ఉడికించుకోవాలండి, ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు. ఈ వెజిటేబుల్స్లో కావాలంటే మీరు కాలీఫ్లవర్ని లేదా బీట్రూట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఇక ప్రెషర్ పోయాక ఒకసారి ఓపెన్ చేస్తే ఒకసారి చెక్ చేసుకోవాలండి, మనకి ఈ వెజిటేబుల్స్ అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయ్యా లేదా అని. ఇక్కడ చూస్తే మన వెజిటేబుల్స్ అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. సో ఒక పొటాటో మ్యాషర్ ఉంటుంది కదా, లేదు అంటే ఏదైనా గ్లాస్ కానీ కప్ కానీ తీసుకొని స్టీల్ ఉంటాయి కదా, వీటితో కూడా ఇట్లా మ్యాష్ చేసేసి బాగాను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకొని, బటర్ కరుగుతుంది కదండి, ఆ టైంలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి కాస్త వేడెక్కాక సన్నగా తరిగిన ఒక మూడు పచ్చిమిర్చి, ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని బాగా సాట్ చేసుకోవాలండి. ఇలా ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ సాట్ చేసుకున్నాక మన ఆనియన్స్ అన్నవి గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అవుతుంది కదండి, ఆ టైంలో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ పచ్చి వాసన పోయేంత వరకు సాట్ చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఒక రెండు మీడియం సైజ్ టమాటోని కూడా చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలండి. కావాలంటే ఇది మిక్సీ పట్టైనా వేసేసుకోవచ్చు టమాటో ప్యూరే అనేది. అలానే ఫైనలీ చాప్డ్ ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు క్యాప్సికమ్ని వేసుకున్నాను అండి. ఇవన్నీ ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు సాట్ చేసుకున్నాక టమాటోస్ అనేవి కాస్త మెత్తబడతాయి కదా, సో ఆ టైంలో ఒక one fourth cup frozen green పీస్ని అయితే ఇందులో వేసుకున్నానండి. మీరు కావాలంటే మనం వెజిటేబుల్స్ని ఉడికించి పెట్టుకున్నాం కదా, అదే టైంలో హాఫ్ కప్ వరకు వేసుకోవచ్చండి గ్రీన్ పీస్ అనేవి. లేదు అంటే ఒక వన్ ఫోర్త్ కప్ అక్కడ వేసి ఉడికించుకొని ఇప్పుడు ఈ టైంలో ఫ్రోజన్వి ఒక వన్ ఫోర్త్ కప్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ సాట్ చేసుకున్నాక మన స్పైసెస్ని అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్, ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ వరకు Pav Bhaji మసాలా అండి. ఈ Pav Bhaji మసాలా వల్ల మన రెసిపీ అనేది చాలా డెలిషియస్గా వస్తుంది. ఈ స్పైసెస్ అన్ని యాడ్ చేశాక ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదండి వెజిటేబుల్స్ అన్నిటినీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటేబుల్ పేస్ట్ వేసాక ఇది కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఇది కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలండి. ఇలా వాటర్ వేసి ఉడికిస్తుండగా ఈ మిక్స్ అనేది కాస్త లూజ్ అవుతుందండి, అదే పలచబడుతుంది. సో ఇప్పుడు మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. యాక్చువల్గా స్ట్రీట్ స్టైల్లో ఈ రెసిపీ తయారు చేసేటప్పుడు కలర్ఫుల్గా కనిపించటానికి రెడ్ కలర్ని అయితే యూస్ చేస్తారండి. బట్ నేను ఇక్కడ న్యాచురల్గా ప్రిపేర్ చేద్దాము అని ఫుడ్ కలర్ని అయితే స్కిప్ చేస్తున్నాను. మీరు ఇన్ కేస్ కావాలి అని అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఇక ఫైనల్గా రుచికి సరిపడగా సాల్ట్ని, కాస్త చాప్ చేసిన కొత్తిమీరను యాడ్ చేసుకుంటే సరి. సో ఇప్పుడు మన బాజీ అయితే కంప్లీట్ అయిపోయింది. దీనికి కావలసిన పావ్ని చూద్దాం రండి. యుఎస్లో మనకి ఇండియన్ స్టోర్స్కి వెళ్తే ఇలా ప్యాకెట్స్లో అవైలబుల్గా ఉంటాయండి pav అన్నవి. ఇది ఒక టూ డాలర్స్ పడింది అనుకుంటా. ఇప్పుడు ఈ పావ్ని తీసుకొని మధ్య కట్ చేయాలండి. ఇలా ఒక నైంటీ పర్సెంట్ వరకు ఇలా మధ్య కట్ చేస్తాం కదండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక తవా పెట్టుకొని దీని మీద ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసి ఈ బటర్లో ఇప్పుడు మనం కట్ చేసిన ఈ పావ్ని కాస్త టోస్ట్ చేసుకుందాం. ఇలా పావ్ని ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు టోస్ట్ చేసుకున్నాక ఇప్పుడు పైన కాస్త బటర్ అప్లై చేసుకోవచ్చండి. లేదంటే ఇలా రెండో వైపు తిప్పేటప్పుడైనా ఒక టేబుల్ స్పూన్ బటర్ అనేది కింద పెట్టి దీనిపైన కూడా ఇంకొకసారి టోస్ట్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ బటర్ లేకపోతే ఆయిల్తోనైనా చేసుకోవచ్చండి. బట్ బటర్ వల్ల అయితే ఫ్లేవర్ చాలా బాగా యాడ్ అవుతుందన్నమాట. ఇలా రెండు వైపులు టోస్ట్ చేసుకున్నాక ఇప్పుడు మన pav కూడా రెడీ అయిపోయిందండి. So all together pav bhaji recipe అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా మనం తినటానికి సర్వ్ చేసుకుంటాం కదండి, ఆ టైంలో మీకు నచ్చినట్లుగానైతే కాస్త చాప్ చేసిన ఆనియన్స్ని, కాస్త లెమన్ జ్యూస్ని దీనిపైన అలా వేసుకొని తింటే ఇంకాస్త బాగుంటుంది. ఇంకొక విషయం అండి, ఈ రెసిపీలో మనం వేసిన గ్రీన్ చిల్లీస్ కానీ, ఆనియన్స్ కానీ, టమాటోస్ కానీ ఇవన్నీ ఫైన్లీ చాప్డ్ అంటే సన్నగా తరుక్కోవాలండి. అప్పుడు టెక్స్చర్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లుగానైతే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.